సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది హరిహర వీరమల్లు. కానీ సినిమాకు టాక్ అంతగా ఏం గొప్పగా లేదండోయ్. ప్రథమార్థం వరకు బాగానే అనిపించినా గానీ తర్వాత సినిమా అయితే అంచనాలకు తగ్గట్టుగా అయితే సాగలేదు. సినిమా చివరికి వచ్చేసరికి ప్రేక్షకులకు నిరుత్సాహం అనిపించేసింది. ఏ సినిమాకైనా ప్రథమార్థం అటు ఇటుగా ఉన్న ద్వితీయార్థం మరీ ముఖ్యంగా ముగింపు బాగుండడం ఎంతో అవసరం. అప్పుడే ప్రేక్షకులకు కూడా మంచి అనుభూతి కలుగుతుంది, సినిమా మీద సానుకూల అభిప్రాయం కూడా ఏర్పడుతుంది. కానీ ఈ సినిమా విషయంలో జరగలేదు. అందుకే ఎక్కువగా నెగిటివ్ టాకే స్ప్రెడ్ అవుతుంది. క్లైమాక్స్ లో ఏదో ఊహించుకుంటే అదంతా పక్కన పెట్టి తుఫాను నేపథ్యంలో ఏదో యానిమేషన్ వీడియో చేసినట్లుగా లాగించేశారు. పతాక సన్నివేశాల్లో ఏం కోరుకున్నామో అదంతా hari hara veera mallu part two యుద్ధభూమిలో చూసుకోమని సెలవిచ్చేశారు దర్శకుడు జ్యోతికృష్ణ. అయితే ప్రెజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ లో అసలు వీరమల్లు టూ సాధ్యమవుతుందా అన్న సందేహాలు కూడా తలెత్తుతున్నాయి. ఎప్పుడైనా సరే హిట్ సినిమాలకి సీక్వెల్స్ అయితే వస్తాయి. రిలీజ్ కు ముందు, రిలీజ్ టైంలో సీక్వెల్ గురించి ఎంత ఊరించినా అంతిమంగా ఫలితాన్ని బట్టే రెండో సినిమా అయితే తీస్తారు. తొలి భాగానికి సంతృప్తికర ఫలితం రానప్పుడు సీక్వెల్ తీయడానికి అడుగు ముందుకే పడదు. అయితే ప్రెస్ మీట్ లో ఇటు డైరెక్టర్ జ్యోతికృష్ణ, అటు హీరో పవన్ కళ్యాణ్ వీరమల్లు టూ గురించి ప్రస్తావించారు. రెండో భాగానికి సంబంధించి ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ పర్సెంటేజ్ వరకు చిత్రీకరణ కూడా పూర్తయిందని స్వయంగా పవనే వెల్లడించారు. మరి అయితే సీక్వెల్ తీయడం ప్రధానంగా పవన్ చేతుల్లోనే ఉంది. వీరమల్లు పూర్తి చేయడానికి ఆయన ఎంత ఇబ్బంది పడ్డారో తెలుసు. ప్రెజెంట్ చేతిలో ఉన్న సినిమాలను ముగించి ఇక సినిమాలకు స్వస్తి చెప్పే ఆలోచనతో ఉన్నట్టు కూడా ఇప్పటిదాకా పవన్ సంకేతాలు ఇస్తూ వచ్చేసారు. మరి అలాంటప్పుడు వీరమల్లు టూ కోసం ఆయన డేట్లు ఇస్తాడా అన్నది ఒక క్వశ్చన్ మార్క్ అనే చెప్పుకోవచ్చు. దాని మీద రత్నం డబ్బులు పెట్టడానికి సిద్ధమా అన్నది మరో క్వశ్చన్. అన్నిటికీ మించి వీరమల్లు అంతిమంగా మంచి ఫలితం అందుకుంటుందా అనే క్వశ్చన్ కూడా ఉంది. అన్నీ కుదిరి నిజంగా వీరమల్లు టూ సాధ్యమవుతుందా అంటే అది సందేహం అనే చెప్పుకోవచ్చు.